ఒక లీటరుకు నలభై కిలోమీటర్లు ఇచ్చేటువంటి బైకులు చూసాం, కానీ కొత్తగా కార్లలో కూడా ఒక లీటర్ పెట్రోల్కి నలభై కిలోమీటర్ల మైలేజ్ ఇచ్చే కారు అండి. ధర కూడా చాలా తక్కువ. హైబ్రిడ్ ఎలక్ట్రికల్ కార్లతో మారుతి సంచలనం అంటూ ఒక అప్డేట్ వచ్చింది. దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మారుతి సుజుకి ఎప్పటికప్పుడు భారత కుటుంబాలను గమనిస్తూ ముఖ్యంగా చిన్న ఫ్యామిలీల కోసం ఫైవ్ సీటర్స్ కార్లను విస్తృతంగా అందిస్తూ ఉంది. అది అయితే ఆటోమొబైల్ మార్కెట్లో ఇటీవల చోటు చేసుకున్న మార్పులు కంపెనీ ఆలోచన విధానాన్ని పూర్తిగా మార్చేలా చేశాయి. చిన్న కార్ల అమ్మకాలు క్రమంగా తగ్గిపోవడంతో కేవలం ఫేస్ లిఫ్టులు ఇవ్వడం, రంగులు మార్చడం లేదా చిన్నపాటి డిజైన్ అప్డేట్లు చేయడం ద్వారా మార్కెట్ను ఆకట్టుకోవడం ఇక సాధ్యం కాదని మారుతికి ఇప్పుడు స్పష్టంగా గ్రహించింది. ఈ నేపథ్యంలో కంపెనీ పూర్తిగా కొత్త దిశలో అడుగులు వేయాలని నిర్ణయం తీసుకుంది. పర్యావరణ అనుకూలమైన మరియు వినియోగదారులకు సరసమైన ధరలో అందుబాటులో ఉండే హైబ్రిడ్ జీరో ఎమిషన్ వాహనాల ఉత్పత్తిపై మారుతి కంపెనీ దృష్టి సారిస్తూ ఉందండి. ఇప్పటి వరకు హైబ్రిడ్ లేదా ఎలక్ట్రికల్ టెక్నాలజీ ప్రధాన మిడ్ సైజ్ లేదా ప్రీమియం కార్లకు మాత్రమే పరిమితమై ఉండగా, మారుతి మాత్రం ఈ సాంకేతికతను చిన్న కార్లలోనే అందించాలని ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది కేవలం కొత్త ఉత్పత్తులకు తీసుకురావడం మాత్రమే కాకుండా భవిష్యత్తులో భారత మార్కెట్ను ఎలా రూపుదిద్దుకోవాలనే దాని మీద కూడా మారుతి చేస్తున్న పెద్ద నిర్ణయం కూడా అని చెప్తా ఉన్నారు. మొత్తానికైతే భారతీయ వినియోగదారులు ఎక్కువగా చూస్తున్న అంశాలు ఏంటంటే మంచి ఫ్యూయల్ ఎకనామిక్, తక్కువ మెయింటెనెన్స్ ఖర్చు, రోజువారీ ప్రయాణానికి అనువైన కాంపాక్ట్ సైజ్, వీటన్నింటిని దృష్టిలో ఉంచుకుంటూ కొత్త తరహా హైబ్రిడ్ ఎలక్ట్రికల్ చిన్న కార్లను రూపొందించేందుకు కంపెనీ సిద్ధమవుతూ ఉంది. ఈ మార్పుతో వచ్చే కాలంలో మారుతి నుంచి పూర్తిగా కొత్త ప్లాట్ఫారంపై ఆధారపడి ultra efficient hybrid hatchback affordable electrical మోడల్లో మార్కెట్లోకి రావచ్చని చెప్తున్నారు. ఇవి కేవలం పర్యావరణానికి మాత్రమే కాకుండా వినియోగదారుల బడ్జెట్కు కూడా మరింత అనుకూలంగా ఉండేలా డెవలప్ చేయబడతాయని అంచనా. కంపెనీ ఇప్పటికే పలు కీలక ప్రాజెక్టులను ప్రారంభించింది. రాబోయే కాలంలో మారుతి cross over, hatchback, M P V వంటి విభాగాల్లో పూర్తిగా కొత్త తరహా మోడళ్లను మార్కెట్లోకి తీసుకురాబోతా ఉందని స్పష్టంగా కనిపిస్తుందండి. ఈ ప్రాజెక్టుల్లో అత్యంత ముఖ్యమైనది ఫ్రాంక్ మోడల్ అప్డేట్. ప్రస్తుతం గ్లోబల్ మార్కెట్లో అమ్ముడవుతున్న ఫ్రాంక్కు అక్కడి వెర్షన్లలో ఇప్పటికే కొన్ని కీలక మార్పులు కనిపిస్తూ ఉన్నాయి. ఇదే తరహా అప్డేట్లు భారతీయ వెర్షన్లో కూడా రాబోయే నెలల్లో చూడవచ్చని అంచనా. క్రాస్ ఓవర్ డిజైన్లలో మెరుగులు, స్టైల్ అప్డేట్లు, ఆ వాటితో పాటు ముఖ్యంగా ఇంజిన్ విభాగాల్లో మార్పులు అత్యంత ఆసక్తికరంగా ఉండబోతున్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో ఫ్రాంక్స్కు ఉపయోగిస్తున్న మైల్డ్ హైబ్రిడ్ సిస్టమ్ను భారత మార్కెట్కు కూడా పరిచయం చేయాలని మారుతి ఆలోచన చేస్తూ ఉంది. ముఖ్యంగా ఆటోస్ ఇంజిన్తో హైబ్రిడ్ వ్యవస్థను కలపడం ద్వారా మరింత మెరుగైన ఫ్యూయల్ ఎఫిషియన్సీ అందించడంపై కంపెనీ దృష్టి పెడతా ఉంది. దీనికి మారుతి పూర్తిగా స్వదేశీ హైబ్రిడ్ టెక్నాలజీని అభివృద్ధి చేయబోతా ఉంది. ఇది భవిష్యత్తులో భారతీయ వినియోగదారులకు మరింత తక్కువ ధరలో హైబ్రిడ్ కార్లను అందించే అవకాశం కల్పిస్తూ ఉంది. ఇంతలో మారుతి ఎంట్రీ లెవెల్ కారుపై కూడా పనిచేస్తుంది. కారు ప్రపంచంలోకి తొలిసారి అడుగుపెట్టే కొనుగోలుదారులకు ఇది ప్రత్యేకంగా డిజైన్ చేయబడుతుందండి. మారుతి రాబోయే సంవత్సరాల కోసం రూపొందిస్తున్న వ్యూహంలో బొలెనో కొత్త తరం మోడల్కు ప్రత్యేక స్థానం ఉంది. కంపెనీ ప్రీమియం హ్యాచ్బ్యాక్ రెండు వేల ఇరవై ఏడులో కొత్త రూపంలో మరింత ఆధునిక ఫీచర్లు, భవిష్యత్తు టెక్నాలజీతో మార్కెట్లోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. హైబ్రిడ్ వ్యవస్థ ఆ బెలెనోలో మార్చబడితే లీటర్కు నలభై కిలోమీటర్ల మైలేజ్ అందించే అవకాశం ఉండబోతుందట. మరో విషయం ఏంటంటే ఇది దాదాపు బడ్జెట్ ధరలో వచ్చే అవకాశం ఉంది అని చెప్తా ఉన్నారు. మొత్తానికి ఏదైనా ఈ యొక్క మన దేశీయ కంపెనీ అయినటువంటి మారుతి సుజుకి మైలేజీ ఎక్కువ వచ్చే కార్లను ప్రవేశపెట్టగలిగితే మన దేశంలోనే మారుతికి మంచి మార్కెట్ ఉంటుందని చెప్తా ఉన్నారు. మరి ఈ విషయంలో మారుతి లవర్స్ ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.